ఇప్పుడు వేమన పద్యాలు వాటి యొక్క భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఒక వేమన పద్యము. ఎన్ని చోట్ల తిరిగి ఏ పాటు పడినను అంటనీయక శని వెంట తిరుగు, భూమి క్రొత్తదైన బ్రోక్తలు కొత్తలా విశ్వదాభిరామ వినురవేమా. ఎన్ని చోట్ల తిరిగినను ఎన్ని శ్రమలు పడినను ఏలినాటి శని పట్టినప్పుడు మనకేమియూ లాభించకుండా చేసి ఆ శని మన వెంటనే తిరుగుచుండును. ప్రదేశములు మారవచ్చును గాని సుఖదుఖములను అనుభవించు మనుషులు మారరు కదా. అందుకే ఆ శనిదేవుడు కలిగించు సుఖములో దుఃఖములో వారు అనుభవించేయే తీరవలను అని దీని యొక్క భావము. కర్మమెప్పుడైనా గడిచిపోవగరాదు ధర్మరాజు తెచ్చి తగని చోట, గంకుబట్టు చేస గటకటా దైవంబు విశ్వదాభిరామ వినురవేమా. దీని భావము, మనుజుడు తాను చేసుకున్న కర్మముల ఫలమును ఎప్పుడైనను అనుభవించి తీరవలసినదే. అది తప్పించుకొనుటకు శక్యం కాదు. ధర్మరాజును తెచ్చి అతని కర్మఫలమును అనుభవించుటకై దైవము అతని కంటే అల్పుడైన విరాటరాజు దగ్గర సేవ చేయుటకు కంకుబట్టుగా నిలిపినాడు గదా అని భావము. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెమైన నదియు గొదువగాదు, కొండ యుద్ధమందు కొంచెమయ్యుండదా విశ్వదాభిరామ వినురవేమా. సమయము సందర్భము తనకు అనుకూలముగా లేని చోట తన గొప్పతనమును చాచు చాటుకొనుటకు ప్రయత్నించి నగుబాటు నొందకూడదు. కొంచెం తగ్గి ప్రవర్తించినంత మాత్రం చేత చిన్నతనము రాదు. పెద్దదైన కొండ అర్ధమునందు చిన్న అద్దమునందు చిన్నదిగానే కనిపించును. అంత మాత్రం చేత దాని ఘనత మాసిపోవునా అని పద్యం యొక్క భావము. ఇమ్ము దప్పు వేల నెమ్మెలన్నీయుమాని కాలమొక్క రీతి గడుపవలయు, విజయుడిమ్ము దప్పి విరటుని గొలువడా విశ్వదాభిరామ వినురవేమా. ఇమ్ము అనుకూల్యము, ఎమ్మెలు అంటే ఆడంబరములు. సమయము అనుకూలముగా లేనప్పుడు ఎంతవారైనను ఆడంబరములు ప్రదర్శింపక ఏదో ఒక రీతిగా కాలం గడపవలను. లేనిచో కష్టములు పరిహాసములు ఎదురగును. అర్జునుడంత మహాపరాక్రమవంతుడు కూడా కాలము కలిసి రాక విరటుని కొలువులో పేడీ రూపంతో బ్రతకలేరా అని భావము. చిక్కియున్న వేల సింహమ్మునైనను బక్క కుక్క కరచి బాధ పెట్టు, బలిమిలేని వేల పంతంబు చెల్లదు విశ్వదాభిరామ వినురవేమా.
పంతము పౌరుషము. ఆకలితో గాని రోగముతో గాని సింహము బలహీనమై పడియున్నదో ఒక బక్క చిక్కిన పనికి మాలిన ఊరకుక్క కూడా దానిని కరిచి బాధించును. అది లోకంలోని తీరు. ఆర్థికముగా గాని మరో విధముగా గాని బలహీనుడైన సమయములో పౌరుషము కోసం పోయి చేతులు కాల్చుకొనుట అవివేకము. తన పౌరుషం చెల్లదని గ్రహించి ఊరకున్నవాడు బుద్ధిమంతుడని భావము. లక్ష్మి ఏలినట్టి లంకాపతి పురంబు పిల్లకోతి పౌజు కొల్లబెట్టే చేటుగాలమైన చెరుపనేల్పులే చాలు విశ్వదాభిరామ వినురవేమా. లంకాధిపతి అయిన రావణుడు, పౌజు అంటే సేన, ఒకనాడు లక్ష్మికి నివాసమైన రావణాసురుని లంకాపురమును అల్పములైన కోతి మూకలు కొల్లగొట్టి నాశనం చేసెను. చేటుకాలము దాపురించినప్పుడు నాశనం చేయుటకు అల్పజనులు చాలు, పెద్దవంతులు అక్కరలేదు అని భావము. మొదట నాశ పెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకంటు నుండేలు దెబ్బగా విశ్వదాభిరామ వినురవేమా. తుదిన్ చివర ఊసురు అంటే నిరాశ వల్ల వెలువడిన శాపము అనగా మొదట ఎంతో ఇచ్చేదనని ఆశ పెట్టి చివరకు మొండి చేయి చూపి పిసినిగొట్టు పాపాత్ములకు నిరాశ పాడిన వారి పడిన వారి శాపము తప్పక తగులును. ఆ తగులుట కూడా ఉండేలు బద్ద నుండి వెలువడిన రాయి ఎంత వేగముగా గట్టిగా తగులునో అట్లు ఆ శాపము కలుగును. అందుచేత దానమిచ్చే ఉద్దేశం లేనివారు ముందు వాగ్దానము చెయ్యరాదు అని భావము. ఇచ్చువాని యొద్ద ఇచ్చువాని యొద్ద నీని వాడుండెనా చచ్చుగాని ఈ విసాగనీడు కల్పతరువు క్రింద గచ్చపొద్దున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా. ఈవి అనగా దానమని అర్థం. ఇక్కడ ఈనివాడు అంటే దానమిచ్చు స్వభావం లేనివాడు అని అర్థం. ఎప్పుడు నువ్వు ఎవరికి దానమిచ్చుటే ఎరుగని మహాలోభులుందురు. వారు దానమిచ్చినచో ప్రాణం పోయినట్లు భావింతురు. అట్టివారు ఒక దాత దగ్గర నున్నచో ఆ దాతను కూడా దానమియ్యకనీయక అడ్డుపడుదురు. గచ్చపొద విస్తరించి ముండ్లతో అడుగుపెట్టినదిగా నుండును. అది ఒక కల్పవృక్షం కింద ఉండున్నచో తానెవ్వరికీ పనికిరాదు. కల్పవృక్షం కూడా ఎవ్వరికి నీ ఉపయోగపడనీయదు అని భావము. అరయనాస్తి అనక ఎడ్డు మాటాడక తట్టుపడక మదిని దన్నుకొనక తనది గాదనుకొని తాబెట్టునదే పెట్టు విశ్వదాభిరామ వినురవేమా. నాస్తి లేదు, తట్టుపడక కంగారు పడక తట్టుకొనక ఇచ్చుట మానుట అని ఊగులాడక. యాచకుడు తన్ను అడగవచ్చినప్పుడు లేదనకుండా తొండ్రుపడకుండా ఇత్తునా మూసున మానుదునాయని మనస్సులో గుంజాటన పడకుండా ఇచ్చడి వస్తువు మీద మమకారము విడిచి దానమిచ్చినచో దానము కోటి గుణవ కోటి గుణితమగును. దానమిచ్చుచున్న వస్తువు మీది సొంతము ఇంకా నాది కాదు, దీని వలన కలుగు ఉపయోగమును నాకు కాకుండా నీకు సంప్ర సంక్రమింపచేస్తున్నాను అనుచు చిత్తశుద్ధితో చేసినదే దానము. ధనము గూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాన్ దాచుకొనుచు తేనె నీగ గూర్చి తెరువది కీయరా విశ్వదాభిరామ వినురవేమా. ఎవరికి ఎవరికి నీ దాన ధర్మములు చేయకపోని తానైనను అనుభవించక పది ముళ్ళు వేసి దాచుకున్నచో అది ఇతరుల పాలగును. అనగా రాజైనను ట్యాక్సుల రూపంన తీసుకొని పోవును, లేదా ఏ దొంగలైనను దాచుకొని పోవుదురు. తేనెటీగలు చాలా కష్టపడి పువ్వు పువ్వునకు తిరిగి తానెను తేనెను సంపాదించి తాము తినకుండా దాచుకొనును. దానిని ఎవ్వరో దారిన పోవువాడు చూసి తేనెటీగల నదలి నదలించి తేనెను కొల్లగొట్టుకొని పోవును కదా అని భావము. రేపటి వీడియోలో మరికొన్ని వేమన పద్యములతో మళ్ళీ కలుస్తుంది.